సంగారెడ్డి నుండి మహా కుంభమేళాకు తరలిన అరవై మంది భక్తులు. ప్రయాగలో నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన మహా కుంభమేళా పురస్కరించుకొని సంగారెడ్డి బైపాస్ రోడ్లోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కుంభమేళాకు వెళ్లిన అరవై మంది భక్తుల బృందం. కుంభమేళాకు తరలిన వారిలో గడ్డమీది ఈశ్వర్, కె సత్యనారాయణ, ఎం మల్లేశం, కిషన్, శివరాజ్, శంకరప్పతో పాటు అరవై మంది భక్తులు ప్రయాగకు బయలుదేరారు.
ఒక వంద నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే ఈ మహా కుంభమేళకి మా కల్పగూరు తర్వాత ఈ సంగారెడ్డి చుట్టుపక్కల గ్రామాల నుంచి సుమారు అరవై మంది భక్తులము ఆ కుంభమేళ స్నానాలు ఆచరణకు వెళ్తున్నాం. ఈ ఈ సమయంలో ఆ కుంభమేళ జరిగే సమయంలో మనం ఉండడం అదృష్టంగా భావిస్తున్నాం. అనేక మంది సాధు సంతులు హిమాలయాల్లో ఉండే అఘోరాలు, నాగసాధువులు, ఇంకా మహాత్ములు సాధన చేసుకున్న వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా వాళ్ళ సాధనను వదిలేసి కుంభమేళలో వచ్చి స్నానాలు చేస్తుండ్రు. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆ కుంభమేళ స్నానాల యొక్క పవిత్ర పవిత్రత ఏంటని. అందులో మనం మానవులుగా ఉండి మనం నిత్య వ్యవహారాలు చేసుకుంటూ ఈ కుంభమేళ స్నానాలు చేసుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. మా యొక్క వచ్చే ఏడు తరాల వాళ్ళు తరిస్తారు అని చెప్పి మహాత్ములు చెప్తున్నారు. ఈ కుంభమేళకు వెళ్ళడానికి అందుకే సిద్ధమై వెళ్తున్నాం. దాంతోపాటు ప్రయాగతో పాటు కాశీ, అయోధ్య, నైమిషారణ్యం కూడా వెళ్తున్నాం. ఈ మా పూర్వజన్మ సుకృతంగా భావించి వెళ్తున్నాం.
ప్రాంతాల నుంచి, సంగారెడ్డి పట్టణం నుంచి, రెవెన్యూ కాలనీ ఆంజనేయ స్వామి యొక్క దేవాలయం నుంచి ఈ రోజున బయలుదేరుతున్నటువంటి ప్రయాగ కుంభమేళ పుణ్య స్నానానికి బయలుదేరుతున్నటువంటి భక్తులందరికీ ఆంజనేయ స్వామి యొక్క ఆలయ తరఫున స్వాగతం పలుకుతూ వారందరూ క్షేమంగా ప్రయాగ దర్శనం చేసుకుని ఆ కాశీ విశ్వేశ్వర స్వామిని, శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని, ఇంకా వివిధ ప్రాంతాల యొక్క దర్శన కార్యక్రమాలు వారందరూ చక్కగా చేసుకుని భక్తి శ్రద్ధలతో వారు ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకొని దిగ్విజయంగా మళ్ళీ సంగారెడ్డి వారు చేరుకోవాలి. అదేవిధంగా ధార్మికంగా ఇట్టి కార్యక్రమాల్లో వీళ్ళు పాల్పంచుకున్నటువంటి భక్తులందరూ తొందరపడకుండా యాత్రను నిర్వహిస్తున్నటువంటి ఈశ్వర్ గారి యొక్క సూచన మేరకు అందరూ శ్రద్ధగా కార్యక్రమాల్లో పాల్పంచుకొని యాత్రను దిగ్విజయంగా జరిపించాలని వారందరికీ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ దిగ్విజయంగా యాత్రను ముగించుకోవాలని ప్రార్థిస్తున్నాం.